పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా దర్శకుడు మారుతి తెరకెక్కిస్తున్న చిత్రం రాజాసాబ్. రాజాసాబ్ నుంచి తాజా అప్డేట్ వచ్చేసింది. రాజాసాబ్ నుంచి ఫస్ట్ గ్లిమ్స్ వీడియో రిలీజ్ అయింది. ఇందులో ప్రభాస్ స్టైలిష్ లుక్, బీజిఎం అందరినీ ఆకట్టుకుంటుంది. వరుస సినిమాలతో జోరుగా దూసుకుపోతున్న రెబల్ స్టార్ ప్రభాస్ చాలా రోజుల తర్వాత ఓ క్లాసిక్ లుక్ లో కనిపించారు. శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ మూవీ నుంచి సోమవారం సాయంత్రం పాన్ ఇండియా గ్లిమ్స్ పేరుతో స్పెషల్ వీడియోను చిత్ర బృందం విడుదల చేసింది. రాజాసాబ్ పాన్ ఇండియా గ్లిమ్స్ చూసిన తర్వాత సినిమా కోసం ఈగర్లీ వెయిటింగ్ అని అంటున్నారు రెబల్ స్టార్ ఫ్యాన్స్. అసలు మారుతితో సినిమా వద్దని చెప్పిన అభిమానులే ఇప్పుడు రాజాసాబ్ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్లలోకి వస్తుందా అని ఎదురు చూసేలా ఉంది ఈ గ్లిమ్స్. ఇందులో ప్రభాస్ లుక్ ఓ రేంజ్ లో ఉంది. మరి ముందు నుంచి మారుతి వింటేజ్ డార్లింగ్ ను చూపిస్తానని చెబుతూ వస్తున్నాడు. అందుకు తగ్గట్టే రాజాసాబ్ గ్లిమ్స్ అదిరిపోయింది. చెప్పినట్టుగానే కరెక్ట్ టైంకి ఈ గ్లిమ్స్ ను రిలీజ్ చేశారు. ఇందులో ప్రభాస్ ను చూస్తే అబ్బా ఎన్నాళ్ళైంది ఇలా చూసి అనేలా ఉన్నాడు. చాలా కలర్ఫుల్ గా వింటేజ్ వైబ్ లో ప్రభాస్ లుక్ అదిరిపోయింది. పూల బుకేతో బైక్ పై రాయల్ గా ఎంట్రీ ఇచ్చిన ప్రభాస్ తనకు తానే దృష్టి తీసుకోవడం ఈ గ్లిమ్స్ లో చూడొచ్చు. తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగుంది. ఇక ఈ 45 సెకండ్ల గ్లిమ్స్ లో రాజాసాబ్ రిలీజ్ డేట్ ను కూడా రివీల్ చేశారు మేకర్స్. చెప్పినట్టుగానే 2025 ఏప్రిల్ 10న రిలీజ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. అలాగే ఇదో హారర్ రొమాంటిక్ కామెడీ సినిమా అని క్లారిటీ ఇచ్చేశారు. ఈ సినిమాలో ప్రభాస్ సరసన మాళవిక మెహనన్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. మరి రాజాసాబ్ ఎలా ఉంటుందో వేచి చూడాలి.
ఇలాగే మరిన్ని అప్డేట్స్ చూస్తూ ఉండాలంటే super cine show ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.